ఈ శ్రీ సూక్తం అనేటువంటి దీని సంపుటీకరణతో నిరంతరంగా ఇక్కడ 5 రోజులు కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దీంట్లో పాల్గొనే వాళ్ళు ఎవరైనా పాల్గొవచ్చు. ఆర్థికంగా ఇబ్బంది ఉండేవాళ్ళు, ఏదైనా సమస్యలతో ఉండేవాళ్ళు వస్తే ఖచ్చితంగా ఒక 4-5 నెలల కనుక వచ్చినట్టయితే, అంటే ప్రతి నెలనికి 5 రోజులు కాబట్టి ఒక 5-6 సార్లు వస్తే చాలా మటుకి వాళ్ళ జాతకంలో ఉండేటువంటి దోషాలు కూడా, ఈ ఆర్థిక సంబంధ దోషాలు కూడా మొత్తాలు పోయి విశేషమైనటువంటి వాళ్ళకి అభివృద్ధి కూడా జరుగుతుంది. నేను ఒకసారి మీరు పైన మెడిటేషన్ హాల్ ఉందండి. ఈ మెడిటేషన్ హాల్లో కూడా మామూలు సమయంలో కాకుండా విశేషంగా ఏదన్నా పర్వదినాల్లో, గురు పౌర్ణమి ఇట్లాంటి విశేషమైనటువంటి సమయంలో అక్కడ మెడిటేషన్ కూడా చేస్తారు. ఈ మెడిటేషన్లో కూడా మనం కూర్చున్న వ్యక్తులు కూడా విశేషంగా మానసికమైనటువంటి పరిస్థితి బాగుంటాం కానీ అన్ని రకాలుగా అభివృద్ధి జరగడం కూడా జరుగుతూ ఉంటుంది. మా పూజ్య గురుదేవులు శ్రీ శ్రీరామకృష్ణ గురుదేవులు భౌతికంగా మాకు గురువుగారు మాకు దీక్ష, గాయత్రి దీక్ష ఇచ్చారు. గాయత్రి దీక్ష కాకుండా అనేక రకాల మంత్రాల దీక్షలు ఇచ్చారు. వారి యొక్క గురువు గారు మా యొక్క పరమ గురువు గారు పండిత శ్రీరామచర్మ ఆచార్య గారు, మా మాతాజీ మాతా భగవతీదేవి గారు, గాయత్రి మాత. నిత్యం ఇక్కడ గాయత్రి హోమం జరుగుతూ ఉంటుందండి. ఈ గాయత్రి హోమం నిత్యం కాక దాంట్లో కాక అది విశేషంగా జరిగేది ఏంటంటే ఇక్కడ నిత్య అగ్నిహోత్రం జరుగుతూ ఉంటుంది. నిత్య అగ్నిహోత్రం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ దేవతలంతా కూడా సూక్ష్మధారులై ఉంటారు. కాబట్టి ఇక్కడ వ్యక్తి గారు కూడా దీంట్లో యజ్ఞంలో కూర్చోవటం, చుట్టూ ప్రదక్షిణ చేసుకోవటం, గురువు గారి యొక్క జ్ఞానం పొందటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ప్రత్యేకంగా ఏంటంటే నిత్యం అన్నదానం కూడా జరుగుతూ ఉంటుంది. అలా ఎవరు వచ్చినా కూడా మంత్రం చేసుకోవటం, అన్నదానంలో పాల్గొనటం చేయొచ్చు. ఇంకా వేరే వాళ్ళు కూడా దీంట్లో అన్నదానంలో కూడా పాల్గొనవచ్చు, వాళ్ళు సహాయం కూడా చేయొచ్చు. అది మా గురువుగారి యొక్క సమాధి మందిరం ప్రఖర ప్రజ్ఞ. ప్రఖర ప్రజ్ఞ అంటే విశేషమైనటువంటి ప్రజ్ఞ ఉంది. ఆయన సూక్ష్మంలో ఆయన యొక్క ఆయన ద్వారా మనం దీక్ష తీసినట్టయితే అన్ని రంగాల్లో, అన్ని మంత్రోపదేశాల్లో కానీ అన్ని రకాలుగా మనం ముందు ఉండడం జరుగుతుంది. మా మాతాజీ సజల శ్రద్ధ. సజల శ్రద్ధ అంటే నిరంతరంగా, సజల అంటే మంచి స్వచ్ఛమైనటువంటి నీరు, స్వచ్ఛమైన మనసు అమ్మవారికి ఉంది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, ప్రఖర ప్రజ్ఞాయ విద్మహే సజల శ్రద్ధాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. నాకు ప్రత్యేకంగా అమ్మవారు, గురువుగారు వాళ్ళ యొక్క ప్రేరణతోటి ఒక శుభ సమయంలో తెల్లవారుజామున 3 గంటలకి ఈ మంత్రాన్ని నువ్వు ఆశ్రమంలో అందరికీ తెలియపరచు. ఈ మంత్రం ఎవరైతే చేర్చుకున్నారో వాళ్ళు నిరంతరం ఉపాసన చేస్తున్నారో వాళ్ళు ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఆ సమస్యలు తీర్చుకుంటారు. భౌతిక సమస్యలే కాకుండా వాళ్ళ ఆధ్యాత్మిక సమస్యలు కానీ గురువుతో సంబంధం కూడా బాగా ఏర్పడుతుందని చెప్పి వాళ్ళ యొక్క ప్రేరణతోటి ఈ మంత్రాన్ని జరిగింది. ఈ మంత్రం అనేది ప్రకృతిలో ఇక్కడ ఆశ్రమంలోనే నిక్షిప్తం, ఇంకెక్కడ లేదు ఈ మంత్రం. మనం చూసాం ఎంటైర్ గాయత్రి పరివారంలో ఎక్కడ లేదు. గురువుగారు మాతాజీ నాకు ప్రేరణ ఇచ్చారు, ఇది చేయండి. దాంతోపాటు చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటే ఎన్ని మంత్రాలు చేసినా వాళ్ళ పరిష్కారం కాకపోయినా కూడా ఈ మంత్రం కానీ మీరు దీక్ష ఇచ్చి ఈ మంత్రం చేయమంటారు చెప్పగలనే ఆ మంత్రం చేసుకుంటున్నారు, వాళ్ళకి విశేషమైన ఫలితం వస్తుంది. ఇది ఎన్నో మన దృష్టాంతాలు గురించి కాబట్టి ఈ ప్రేక్షకులు కూడా ఇక్కడ ఆశ్రమానికి రావచ్చు, చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు, గురువుగారు మాతాజీ యొక్క అనుగ్రహం పొందొచ్చు, వాళ్ళ యొక్క సంపూర్ణమైన జ్ఞానం పొందొచ్చు. మాతాజీ ఏంటంటే ఆమె స్వచ్ఛమైన నీటిలాగా ఆ మనసు ఉంటుంది. గురువుగారు ఆయన జ్ఞాన ప్రదాత అయితే అమ్మవారు మానసికమైనటువంటి మన పరిస్థితులు మొత్తాన్ని కూడా తొలగించి మంచి స్వచ్ఛమైన మనసు మనకు కూడా ప్రశాంతంగా ఆమె కలుగు చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళకి వ్యక్తులు కూడా గురువుగారి సేవ చేసుకోవటం, మంచి మనసు ఏర్పడటం, మనసు ద్వారా మనం అన్నీ కూడా మనకు సాధ్యమవుతూ ఉంటుంది. ఆ మంత్రలేఖనం ఇక్కడ సుమారుగా ఒక 28 లక్షలు గాయత్రి మంత్రలేఖనం చేశారు. లోపల మనం నిక్షిప్తం చేశాము. అట్లా దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఏంటంటే అన్ని మంత్రాలు చేసినటువంటి ఫలితం కూడా ఇక్కడ వచ్చేవాడు భక్తులు కూడా స్వీకరించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రేక్షకులు కూడా మన శ్రీ సన్నిధి ప్రేక్షకులు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి గురువారి యొక్క మాతాజీ యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు.
ఇక్కడ యజ్ఞం జరిగితే వచ్చి పాల్గొన్నాను. చాలా ఇబ్బందుల్లో ఉండి అవన్నీ నెరవేరితే కనుక మళ్ళీ ఇక్కడ యజ్ఞంలో పాల్గొని ఈరోజు అమ్మవారికి సారిస్తే చాలా మంచిదన్నారు. అందుకని అని చెప్పి సార తీసుకొని వచ్చాను. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్.
ఇద్దరు గురువారి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో వాళ్ళ యొక్క ప్రేరణతోటి 2,30,00,000 గాయత్రి జపం చేశారు. ఇది ఊహించడానికి కూడా చాలా చాలా కష్టమైంది, ఊహించడానికి కూడా. మరి గురువుగారిని భౌతికంగా చూడకుండా, గురువుగారిని ఆయనతో మాట్లాడకుండా, కేవలం ఆయన యొక్క సాహిత్యాన్ని చదివి ఆయన ఫోటోను చూసి ఇద్దరు 2,30,00,000 గాయత్రి జపం చేశారు. పూజ్యులు ఉదయ భాస్కర్ గారు 9 సంవత్సరాలు ఆయన కోటి గాయత్రి చేశారు. మీకు ఎదురుగుండేటువంటి ఈ పార్వతమ్మ గురువుగారిని కూడా చూడకుండా, ఆయన మాట కూడా వినకుండా ఎవరో సూక్ష్మంగా చెప్తే 18 సంవత్సరాలు 1,30,00,000 గాయత్రి చేశారు. ఇలాంటి గాయత్రి చేయాలంటే మన భౌతికంగా అంటే ఒక 5 కోట్లు ఇచ్చినా కూడా చేయలేరు చెప్తున్నా. 5 కోట్లు డబ్బులు ఇచ్చినా కూడా చేయలేరు. మనం అడగకుండా మన ఆశ్రమం యొక్క అదృష్టంతో, మన ఆశ్రమంలో సేవకుల యొక్క అదృష్టంతో, వాళ్ళ యొక్క ప్రేరణతోటి వాళ్ళు వచ్చి మేమే ఇక్కడ పూర్ణాహుతి చేసుకుంటామని చెప్పి వాళ్ళు సందేశం ద్వారా, గురుగారి సందేశం ద్వారా నాకు తెలియపరిచారు. నేను కమిటీ సభ్యులు చేస్తే అంతకన్నా అదృష్టం మనకని చెప్పి వాళ్ళు కూడా వెంటనే సమ్మతించడం.